కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పినందుకే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. సికింద్రాబాద్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరై ఆయన మాట్లాడుతూ మతాలు, ప్రాంతాలకు అతీతంగా ప్రజలంతా కలిసిమెలిసుండే ప్రాంతం సికింద్రాబాద్ నియోజకవర్గం అన్నారు. ఇక్కడి ప్రజల సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కలిసి పనిచేయాలని ఆయన పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ అన్యాయానికి గురైన విషయాన్ని ఒప్పించి గ్రహించి ప్రత్యేక రాష్ట్రం ఇచ్చిన ఘనత సోనియాదే అని తెలిపారు. ఎట్టకేలకు ప్రజాస్వామ్య కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, రాహుల్ గాంధీకి ఈ దేశం ముఖ్యమని, ప్రజాస్వామ్యం ముఖ్యమని పోరాటం చేస్తున్నారని చెప్పారు. దేశ సంపదంతా కొంతమంది ధనవంతుల ఆధీనంలోకి వెళ్లడాన్ని వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తున్నామని, రాహుల్ కండగా నిలవాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని చెప్పారు. హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటినిచ్చిన ఘనత కాంగ్రెస్దే అని, కృష్ణానది, గోదావరి, మంజీరా, గండిపేట నుండి నగరానికి నీటిని తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని ఆయన మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సర్వేలు కూడా చెప్పాయి. కానీ అనుకోని కొన్ని కారణాల వల్ల మనం సికింద్రాబాద్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోలేము. కేవలం సికింద్రాబాదే కాదు, ఈరోజు హైదరాబాద్లో ఉన్న ఇరవై మూడు నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలవలేదంటే మనం ఎన్నో ఇక్కడ కొన్ని తప్పులు చేసినట్టు మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కేవలం హైదరాబాద్లో ఎందుకు గెలవలేదని ఒకసారి మనం అందరం కూడా మనం అందరం కూడా కూర్చొని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకని మనం అందరం ఆలోచిస్తే మనకు కూడా సమాధానాలు దొరుకుతాయి. ఎందుకంటే ఇంకా మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉంది, ఇంకా ప్రజలలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం కనుక మన పెద్దలు తీసుకొచ్చిన ఆరు గ్యారంటీలను కూడా జరగబోతున్నాయి. ఈసారి గతంలో మనకు బీఆర్ఎస్ తో పోటీ ఉండే, మరి ఈసారి డైరెక్ట్ బీజేపీతో పోటీ ఉంటుంది కనుక మనం అందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. పెద్దలు వారి ఒక గైడెన్స్ తోని, వారిచ్చే ఆదేశాలతోని, ఎందుకంటే పార్టీ హైదరాబాదు మరి సికింద్రాబాద్ ఇన్ఛార్జ్ పెద్దలు డిప్యూటీ ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కనుక ఇప్పటి నుంచి మనకి ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆర్గనైజేషన్స్ ఉన్నా, ఏ ఆర్గనైజేషన్ సంబంధించిన ఏ యాక్టివిటీస్ ఉన్నా కూడా పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారి నోటీస్కి తీసుకెళ్లి యాక్టివిటీస్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఆల్రెడీ పార్టీ తరఫున కొన్ని డిసిషన్స్ తీసుకోవడం జరిగింది. ఇందిరమ్మ కమిటీస్ లాంటివి కూడా వేయడానికి పార్టీ సిద్ధమవుతుంది కనుక ఎవరైతే కష్టపడి భూస్థాయిలో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి పెద్దలు సంతోష్ అన్న కావచ్చు అన్న కావచ్చు నేను కావచ్చు, మేమందరం కూడా కూర్చొని ఆ కమిటీస్ కూడా ఫిల్ చేసే విధంగా మేమందరం కూడా ఆలోచిస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరొకసారి మనం ఈసారి రాబోయే ఎలక్షన్స్ లో ఒకవైపు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మీ అందరు చూస్తున్నారు ఏ విధంగా భారతదేశంలో న్యాయయాత్ర పేరుతో పాదయాత్ర చేస్తున్నారు. ఈ రోజు భారతదేశంలో జరుగుతున్న న్యాయయాత్రను అడ్డుకోవడానికి బీజేపీ నాయకులు, బీజేపీలో అస్సాం గవర్నమెంట్ ఏ విధంగా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తుందో మనం అందరం కూడా టీవీలలో చూస్తున్నాం. కానీ మన నాయకుడు ఎవరి గురించి పాదయాత్ర చేస్తుండ్రు, ఎవరి గురించి పోరాటం చేస్తుండ్రు ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
చెప్పేటువంటి ఇందిరమ్మ రాజ్య పాలన ఈరోజు మనం ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఆ ఫలాల్ని, సంపదని ప్రజలకు అందించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా, పాలన పరంగా ప్రభుత్వం చేస్తుంటే దాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్లాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిది. అందులో భాగంగా మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశవ్యాప్తంగా పాదయాత్ర చేస్తూ ఉన్నారు. దేనికోసం? ఆయనకేదో ప్రధానమంత్రి పదవి కోసం లేకపోతే ఇంకో దానికోసం చేయట్లేదు. అది కావాలంటే ఎప్పుడో రెండు వేల నాలుగు నుంచి ఆయన అయ్యేవాడు. వచ్చిన ప్రధానమంత్రి పదవిని కానీ లేకపోతే ఇంకో కేంద్ర మంత్రి పదవిని కానీ నాకు అవసరం లేదు, ఈ దేశం ముఖ్యం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యం, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకికవాదం ముఖ్యం అని చెప్పి ఈ దేశం కోసం ఆయన పోరాటం చేస్తున్నాడు తప్ప పదవుల కోసం కాదు. అందుకే ఈరోజు దేశంలో ఓ పక్కన మతం పేరు మీద విభజించి ఏదో రకంగా అధికారంలో ఉండి వైషమ్యాలు సృష్టించి బతకాలనుకున్నటువంటి సమాజం నిర్మాణం ఈ దేశానికి క్షేమం కాదు. ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ ఈ దేశ బిడ్డే, అందరం కలిసి ఒక ఉమ్మడి కుటుంబంలాగా ఈ దేశంలో బతకాలి అని చెప్పి ఒక ప్రేమను పంచేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తూ ఉన్నారు. అది కూడా తప్పే అని చెప్పి ఆయన అడ్డగించే కార్యక్రమం చేస్తున్నటువంటి దుర్మార్గుల పైన మనం గట్టిగా గళమెత్తి మాట్లాడి నిలబడాల్సిన అవసరం మనందరి పైన ఉందని చెప్పడం కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాం. మనందరి సంపద, రాష్ట్ర సంపద, దేశ సంపద ప్రజలకే ఉండాలి, ఈ దేశానికే ఉండాలి. అలా కాకుండా ఏ అదానికో అంబానీకో లేకపోతే కొద్దిమంది వ్యక్తులకో పంచిచ్చేసి ప్రజల బికారులుగా చేయటం కోసం కాదు ఈ దేశాన్ని స్వాతంత్రం తెచ్చుకుంది, ప్రజాస్వామ్యాన్ని తెచ్చుకుంది అని చెప్పి ఆలోచన చేసి సంపద అంతా ప్రజలకే ఉండాలి, దేశానికే ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి చెప్పాడు. ఇది కూడా తప్పే అని చెప్పి కొద్దిమంది కార్పొరేట్ సంస్థలు ఆయన పాదయాత్ర చేస్తే ప్రజల్లో మార్పు వస్తుంది అని చెప్పి అడ్డగించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ శాసనసభ నియోజకవర్గాన్ని గెలవలేకపోయి ఉండవచ్చు. ప్రజాస్వామ్యంలో గెలుపోవటములు అనేది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం. కానీ మన విలువలను కానీ, మన ఆదర్శాలను కానీ, మన భావజాలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం. గెలుపు గెలవటం కోసమే మన పార్టీ కాదు.
మన పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ సిద్ధాంతాలు గెలిచినా ఓడినా ప్రజల మధ్య తీసుకుని వెళ్ళి ప్రజలకు సేవ చేయటమే మన పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం. ఈరోజు మనం అభ్యర్థి గెలిచి ఉండకపోయినప్పటికి కూడా ఈ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యల పరిష్కారం చేయటం కోసం కాంగ్రెస్ పార్టీ తరఫున మనం చేయాల్సిన పనులన్నీ చేయాల్సిందే. అది పేదవాళ్ళ కోసం కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, యువత కావచ్చు, చదువుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం తయారయ్యేటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, ఎవరు ఏ సమస్యలు ఉన్నా ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించడం కోసం ఒక సామాజిక బాధ్యతగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవాల్సిందే. ఆ పోయే ప్రక్రియలో మనం అందరం కలిసి పనిచేయాల్సిందే. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అధికారంలో ఉంది, ప్రజల ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈరోజు గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం కొద్దిమంది చేతుల్లో బందీ అయిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు, సంపద అంతా కూడా తెలంగాణ ప్రజలకే చెందాలని చెప్పి కొన్ని దశాబ్దాలుగా ఉద్యమాలు జరిగినాయి ఇక్కడ. ఆ ఉద్యమాల్లోంచి నిజమే తెలంగాణ ప్రజలకి వనరులు, సంపద అంతా వాళ్ళకే చెందాలి. ఆ చెందాలి అని అంటే ఒక ప్రత్యేక రాష్ట్రం ఉంటేనే న్యాయం జరుగుతుందని నమ్మి పార్లమెంట్లో మనకు బలం లేకపోయినప్పుడు అందరినీ ఒప్పించి మెప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర సంపదంతా మరి తెలంగాణ ప్రజలకు పంచబడిందా? వనరులన్నీ తెలంగాణ ప్రజలకు ఇవ్వబడ్డాయా? తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మనం స్వతంత్రంగా బతకగలిగామా? స్వేచ్ఛగా మాట్లాడుకోగలిగామా అంటే పది సంవత్సరాలు లేదు, లేదనే సమాధానం. స్వేచ్ఛ లేదు, మాట్లాడేటువంటి ఇది లేదు, హక్కు లేదు. ఇక్కడ ఉన్నటువంటి సంపద వనరులు మనకు రావాలని అడుగుదామంటే వినేటువంటి మనిషి లేదు. ఒక రాజులాగా రాజరిక పరిపాలన సాగిస్తూ ఉన్న సంపదంతా కొల్లగొట్టి మొత్తం ఒక కుటుంబం మొత్తం ఈ రాష్ట్ర సంపదనంతా దోపిడీ చేసింది. ఆ దోపిడీ నుంచి ఈరోజు మన తెలంగాణ ప్రజలు విముక్తి కలిగించి ఈరోజు ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చి ఇవాళ ప్రజల ప్రభుత్వం ఇక్కడ స్వేచ్ఛగా మాట్లాడుకోవచ్చు.